హాయ్ అండి, welcome to our channel Vedha vlogs. ఈరోజు వేదా వ్లాగ్స్లో మనం చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసుకు చూద్దాం. దీనికోసం ముందుగా చికెన్ని బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం చికెన్ని కొంచెం సాల్ట్ అండ్ కొంచెం చిల్లీ పౌడర్ వేసి మిక్స్ చేసి పెట్టుకోవాలి. మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే అది బాగుంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది. సో అందుకోసమని ముందుగానే వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకొని పెట్టుకోవాలి. బాండి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టూ ఆనియన్స్ని మిక్సీలో గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ మనకి ఉంటుంది కాబట్టి దానికోసమని మనం ముందుగానే మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత అది బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా కలుపుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. మంచిగా మిక్స్ అయ్యే వరకు కింద నుండి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని దాని మీద ఒక ప్లేట్ పెట్టేసి పక్కన మంచిగా ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మంచిగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్స్ చేయాలి. అలా మిక్స్ చేసుకుంటేనే మనకు స్ట్రక్చర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లోనే. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ కంటే ఇలా చేసుకుంటే డిఫరెంట్గా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మనకు మాడిపోతుంది, అడుగేమో అంటుకుంటుంది అన్నట్టుగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అందులో లైట్గా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పీసెస్ బాగా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో తీస్తూ సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. మనకు గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
సిమ్లోనే పెట్టి కలుపుతూ ఉండాలి. మనం కలుపుకుంటూ మంచిగా ప్లేట్ పెట్టి ఉడికించుకుంటే బాగుంటుంది. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియా పౌడర్ అండ్ గరం మసాలా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మసాలాని యాడ్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ధనియా పౌడర్ వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మసాలా వేసిన తర్వాత మసాలా మొత్తం ముక్కలకు పట్టేసి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. రెగ్యులర్ కర్రీస్ లాగా కాకుండా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మసాలా ఫ్లేవర్ మనకి మంచిగా తెలుస్తుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై మనకు రెడీ.